నమస్కారం అండి అందరికీ. లివింగ్ రిలేషన్షిప్ కోసము ఈ వీడియో చేయడం జరిగినది. అయితే ఈ మేడం పేరు వచ్చేసి సునీత అంట. ఈమె వయసు 31 సంవత్సరాలు అని చెప్పారు మనకి. ఈమె ఉండేది హైదరాబాద్ హైటెక్ సిటీ అని చెప్పారు. ప్రజెంట్ ఈమె చేసే పని వచ్చేసి సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ జాబ్ అని చెప్పారు. మీకు ఎవరికైనా సరే ఈ మేడంతో లివింగ్ చేసుకోవాలనుకుంటే మా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని సంప్రదించండి. అదేవిధంగా ఎవరికైనా లివింగ్ కావాలనుకున్నా కూడా ఈ మేడము ఆర్థిక సహాయం మీరు బిజినెస్ పరంగా కానీ ఏదైనా సరే డబ్బు పరంగా కానీ ఏదైనా లాస్ అయి ఉన్నట్లయితే మేడము ఆ బిజినెస్కి సపోర్ట్గా ఉంటారని చెప్పారు. మీకు అమౌంట్ ట్రాన్స్ఫర్ అనేది జరుగుతుంది. మీకు ఏ హెల్ప్ నేచర్ అయినా సరే ఈ మేడంతో చేయించుకోవచ్చు. అందరికీ ధన్యవాదములు.